అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూలై ఆషాఢమాసం యొక్క గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వాటి యొక్క స్థితిగతులు ఏమిటి, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ నెల ధనుస్సు రాశి ఫలితాలు. దత్తాత్రేయ నమస్తుభ్యం సర్వ సౌఖ్యప్రదాయకం ఐశ్వర్యం సుఖమాప్నోతి ధనం ధాన్యం చ వృద్ధిదం పుత్రపౌత్ర సుఖం భోగం వివాహం భాగ్యముత్తమం మమైశ్వర్య ప్రదాం దేహి బృహస్పతి తం ప్రణమామ్యహం. ఈ రాశికి అధిపతి గురువు. ధనం, వ్యవహారం, వ్యాపారం, పుత్రులు, కుటుంబం, బంగారం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. పసుపు రంగు రత్నాలు, పసుపు రంగు మరియు గంధం రంగు, బంగారు రంగు వస్త్రాలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురు, చంద్ర, రాహుగ్రహముల యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారంలో మరియు ఉద్యోగంలో, విద్యారంగంలో కానీ అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యార్థులకు ఈ నెల అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. చదువులో చక్కగా రాణించగలరు. పరీక్షలలో ఉత్తీర్ణత సాధిస్తారు. మంచి మిత్రులతో సంబంధం ఏర్పడగలదు. బంధువుల వలన సహాయం కలిగి మీ యొక్క వ్యాపారంలో కానీ మంచి అభివృద్ధి అనేది కలగగలదు. గృహానికి సంబంధించిన వస్తువులు మరియు బంగారం, అలంకార వస్తువులు కొనుగోలు చేయుట, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం గడపగలరు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే గ్రహచార స్థితి ఈ యొక్క నెల మీకు కలిగి ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అతి కష్టం మీద ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలించగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు కలగగలవు. ఫైనాన్స్ రంగంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. Electrical, computer, editing, photography, direction మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి, ఇంటీరియర్ ఫ్యాబ్రికేషన్ ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి ఈ నెల మంచి ఆదాయం అనేది కలిగి ఉంది. నిత్యావసర వస్తువులు వ్యాపారాలు అనగా పూలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి కలగగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉండగలదు. ఉద్యోగం చేసేవారైతే కనుక ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైన పదవి లభించేటువంటి యొక్క స్థితిగతులు కలగగలవు.
అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విద్య గురించే కానీ, వ్యవహార వ్యాపారం గురించే కానీ, వైద్య వృత్తుల గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అక్కడికి వెళ్ళేటువంటి యొక్క ప్రయత్నం అనేది ఫలించగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ నెలలో 2 వారాలు అనుకూలంగా లేవు. కావున శుక్ర మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బొబ్బర్లు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి దాంపత్య విషయంలో, ఆరోగ్య విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకోవాలి. మరియు శనగలు దానం చేస్తూ ఉండాలి. తీవ్రమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటే గనక కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని సేకరించుకొని బంగారములో పొదిగించి పూజ చేసి గురుగ్రహానికి 16,000 జపం చేయించి 1600 సార్లు శనగలతో హోమం చేసి 1 కిలో శనగలు, పసుపు రంగు వస్త్రం, బియ్యం, పప్పు దినుసులు, ఆకుకూరలు, కూరగాయలు ఇత్యాది వస్తువులు బ్రాహ్మణులకు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.